ఇదిగోండి అక్కో అన్నో తమ్ముడో చెల్లెలో, చాలా రోజుల తర్వాత వచ్చేసా బొడ్డ వీడియోతో. అది ఫుడ్ వీడియో, తిండి వీడియో. ఏంద్రా నాయన షాపింగ్ మాల్లో ఈ అంగడి అనుకుంటున్నారా? ఏంద్రా టీలు కాఫీలు అనుకుంటున్నారా? ఏమీలే. చూడండి బబుల్ టీ, పిల్లకాయలకి ఇష్టమైన బబుల్ టీ. ఆ పైన చూసారంటే డోనట్లు, అబ్బా ఎన్ని ఫ్లేవర్లు రా నాయన. ఈ డోనట్ ని చూసారా, ఈ పిస్తాచో డ్రింక్ ని చూసారా, దుబాయ్ ఫ్లేవర్ అబ్బా, దుబాయ్ ఫ్లేవర్ డోనట్ దుబాయ్ లో తింటా వెళ్ళినప్పుడు. ఆ పక్కనే పిస్తాచో డ్రింక్ కూడా ఉంది, మిల్క్ షేక్ దుబాయ్ ఫ్లేవర్ తో అమ్మో బ్రహ్మాండంగా ఉంది. చూసేదానికి జోబులో తడారిపోద్దని గమ్ముగు చూసుకుంటున్నా. ఇది మనకు కావాల్సింది, దాని దగ్గరికి వద్దాం. ఈ లోపల అన్ని డోనట్లన్నీ కంటికి ఆనందంగా తిలకించేసి అట్టే అంగడి పేరుని కూడా చూసుకుందాం. బాగుల్లా కోతి బొమ్మతో భలే డిజైన్ చేశారు, సూపరు. ఇంకా ఆయన వచ్చేసాడు అంగడిలో. ఆయన ఇది కావాలా, అది కావాలా, ఇది కావాలా అంట రకరకాల ఫ్లేవర్ల సబ్బియం. అదే బబుల్ టీకి బబుల్స్ చూపిస్తున్నాడు. నా చిన్న కూతురు అయితే సేమియా గింజలు, అదే వెనీలా ఫ్లేవర్ అనింది. నా పెద్ద కూతురు అయితే మ్యాంగో ఫ్లేవర్ అంట తీసుకునింది. రెండు కప్పుల్లో వేసాడు, సప్పని మిషన్లో పెట్టేశాడు. పెట్టేసి మా బొడవ ఒక దాంట్లో ఐస్ తీసుకున్నాడు, దాంతో పాటు మందు బాటలు అనుకున్నారేమో స్వామి, అది క్యారమిల్ ఫ్లేవరు తీసుకొని ఐస్లో వేసేసి జుమ్మని కలుపుతున్నాడు. మాక్టైల్ లాగా చేసేదానికి ఎట్రానైనా అంటే ఈ మిషన్లో పెడితే దాని అమ్మో పొడవ గజ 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 షేక్ చేసి పారనొక్కింది అనుకో. అది తీసుకొని వెళ్ళి దాంట్లో అట్టా పాలు కూడా వేసి అంతా కలిపి ఆ ప్లాస్టిక్ డబ్బాలో వేసాడు. బబుల్ టీ మిషన్లో జప్పని పెట్టాడు. అబ్బో ఆ లోపల మనకు వచ్చేసింది నా చిన్న కూతురికి కావాల్సిన క్యారమెల్ ఫ్లేవర్ బబుల్ టీ. ఇంకా నా పెద్ద కూతురికి కావాల్సిన ఫ్లేవర్ కూడా కావాలి కదా బబుల్ టీది, దానికే కులికిచ్చి కొట్టి పారనవుతుంది ఈ మిషన్. మో బొడవ ఫాస్ట్గా కొట్టేసి అట్టా మిషన్లో పెట్టేసి అట్టా ఆ జ్యూస్నంతా కలిపేసి అదే మిక్సర్ని బబుల్ టీలు అయితే ఇచ్చేసారు. అబ్బా మేము అయితే డబ్బులు కట్టేసాం. అదేలే నేను ఇంకా రెండు స్ట్రాలు తీసుకొని సప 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 అంటే నా చిన్న కూతురు చూడు ఎంత ఇష్టంగా వెళ్ళిపోతుందో. ఇంకా జుప్పని గుచ్చేసి దాన్ని పట్టుకొని తాగేసి ఆ బబుల్ టీని, అదే caramel flavour bubble tea super అంటా ఉంది. ఇంకా నా పెద్ద కూతురు కూడా సపక్కని గుచ్చేసింది రా నాయన. గుచ్చి జుబు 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 అంటే తిప్పేసి కులికిచ్చి గందరగోళం చేసి మొత్తానికైతే తాగి టేస్ట్ బ్రహ్మాండం అంటా ఉంది. తొమ్మిది యూరోలు పడ్డాదబ్బా. ఇంకొక వీడియోలో మీకు కావాల్సి వస్తే మన ఇండియన్ రెస్టారెంట్ రిక్షా అని ఉంది ఎదురుగా, ఆడకు కూడా వెళ్ళి వీడియో తీస్తా. మీరైతే లైక్, షేరు, కమెంటు, సబ్స్క్రైబ్ చేస్తేనే.